సో ఈరోజే మనకి మోడీ గారు కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. భారత ప్రభుత్వం గిరిజన సంక్షేమానికి అంకితం చేస్తున్నది కొత్త పథకాన్ని ధర్తీ ఆబా జన్ జాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే మనకి ఎనభై మూడు వేల ఏడు వందల కోట్లతో గిరిజనుల సంక్షేమం అభివృద్ధి కోసం ఈ ప్రాజెక్ట్ని అయితే తీసుకొచ్చారనమాట. శంకుస్థాపన జాగి జాతికి అంకితం అయితే చేయబోతున్నారు. అయితే ధర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండావారి పవిత్ర జన్మభూమి నుండి దీన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. మనకి ఈ రోజు అయితే దీన్ని ప్రారంభించారనమాట జార్ఖండ్లోని. అభియాన్ ముఖ్య ఉద్దేశాలు ఎలా ఉన్నాయంటే గిరిజన వర్గాల సమగ్ర అభివృద్ధికి సో డెబ్బై తొమ్మిది వేల నూట యాభై ఆరు కోట్లు ఖర్చు చేస్తారు. ప్రతి గ్రామం మరియు ప్రతి ఇంటికి కూడా ఏకకాలంలో పదిహేడు మంత్రిత్వ శాఖల్లోని ఇరవై ఐదు పథకాలు అయితే అందిస్తారనమాట. అరవై మూడు వేల గ్రామాల్లో నివసిస్తున్న ఐదు కోట్ల కంటే ఎక్కువ మంది గిరిజనులకు సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందించేందుకు హామీ అయితే కల్పించుట. అభియాన్లో కనీస సదుపాయాలు అనగా పక్కా ఇల్లు, ట్యాప్ వాటరు, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ రోడ్లు, ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఉజ్వల యోజన, విద్య, ఆరోగ్యం, పోషణ, పాఠశాలలు, హాస్టలు, మొబైల్ మెడికల్ యూనిట్లు, అంగన్వాడీ మరియు హెల్త్ కనెక్టివిటీ అన్నీ కూడా చేస్తారు. అటవీ హక్కుల చట్టం కింద మనకి రెండు వేల అంటే ఇరవై నాలుగు లక్షల మంది పట్టాదారులకు వ్యవసాయం, మత్స్య, పశు పశుగణాభివృద్ధితో సహా వివిధ పథకాల పూర్తిగా అందించుటకే కృషి చేస్తారు. సో మొత్తం మీద చూసుకుంటే గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.